హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? అందరైతే చాలా బాగున్నారండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు కాళ్ళ పట్టాలు ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీ పద్ధతిలో చూపించబోతున్నాను. అలాగనే evening snacks, healthy snacks snacks చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఈరోజు ముగ్గు అండి. క్యూట్గా చాలా బాగుంది కదా, చిన్న ముగ్గు, చాలా బాగుందండి ముగ్గు అయితే. ఇక్కడ వచ్చేసేసి నేను ఒక బెడ్షీట్ తీసుకున్నానండి. అలాగనే నా నైటీ ఒకటి పాతగా అయిపోయిందనమాట, కొంచెం అది తీసుకున్నాను. అలానే బెడ్షీట్ వచ్చేసేసి పిల్లలు ఐరన్ చేస్తుంటే అది బెడ్షీట్ ఐరన్ హీట్ బాక్స్ పెట్టారండి. అది కొంచెం మధ్యలో కొంచెం కాలిందనమాట. అది ఇంకా కొత్త బెడ్షీటే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినాక అట్లా అయిందనమాట. ఇంకా ఆ బెడ్షీట్ వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా బెడ్షీట్ చాలా మందం ఉందండి. అదే అది కాక ఫోర్ మంత్స్ ఎక్కువ వాడలేదు, అది కొత్త బెడ్షీటే. కాకపోతే మధ్యలో ఇట్లా ఐరన్ బాక్స్ వాళ్ళు వేడిది ఇట్లా పెట్టేతలికి అంతవరకు కాలిపోయిందండి. కాటన్ కదా, కాలిపోయింది. అందుకని చెప్పి దాన్ని మధ్యలో కొంచెమే కదా అంతవరకు తీసేసేసి మిగిలింది ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి పట్టా కోసం అడ్డంగా వచ్చేసేసి పదిహేను తీసుకున్నామండి, పొడవు వచ్చేసేసి ఇరవై తీసుకున్నాం అనమాట. అయితే బెడ్షీట్ పీసెస్ ఫోర్ పీసెస్ వచ్చినాయండి. అలానే నైటీ పీసెస్ టూ తీసుకున్నాము. నైటీ పీసెస్ రెండు మధ్యలో పెట్టాను అనమాట. అటు ఇటు టూ పీసెస్ బెడ్షీట్స్ పెట్టాను అనమాట. తర్వాత ఇంకొక కాళ్ళ పట్టా కూడా వచ్చిందండి. అది కొంచెం చిన్నగా వచ్చింది, ఇది ఇది బాగా మందం ఉందన్నమాట. అయితే మిషన్ మీద చుట్టూ నాలుగు వైపులా కుట్టాము. అయితే సూది అయితే ఫటక్ అనిపోయిందండి. మళ్ళీ కాదులే అని చెప్పి మళ్ళీ చేత్తోనే కుట్టాము, ఎందుకంటే కొంచెం మందంగా ఉందన్నమాట, బెడ్షీట్ మందంగా ఉంది. అది కాక మొత్తం సిక్స్ పొరలు వచ్చినాయి కాబట్టి సూది అయితే పోయిందండి. ఇంకా అందుకని ఇంకా వద్దులే అని చెప్పి నాలుగు వైపులు అయితే కుట్లేసాము. తర్వాత అమ్మ సూది చేంజ్ చేసుకుంది. తర్వాత ఇంకా చేత్తోనే కుట్టేసాము అనమాట. అంటే అమ్మే కుట్టింది, నేను కాదు. నేను నేను కూడా కుట్టుతానండి, చేత్తో అయితే నేను కూడా కుడతాను, కాకపోతే అమ్మ నేను కుట్టాలి అనింది. సరేనని ఇంకా చుట్టూ నాలుగు వైపులా ఒక క్లాత్ తీసుకొని కవర్ చేసామన్నమాట. తర్వాత మధ్యలో రెండు కుట్లు వేసామండి. అయితే ఇంకొక పట్టాకు కూడా అమ్మ కొలతలు వేసుకొని కట్ చేసుకొని పెట్టుకుందండి. నేనైతే ఒక పట్టా మీకు చూపిస్తున్నాను ఎలా కుట్టుకోవాలనేది. ఇట్లా చాక్ పీస్తో ఇట్లా ఎక్కడ కట్ చేసుకోవాలనేది మొత్తం గీసుకొని కట్ చేసుకుంటుంది అనమాట. పట్టాకైతే మొత్తం సిక్స్ పీసెస్ వచ్చినాయండి. సిక్స్ పీసెస్ వేసుకున్నాము. కొంచెం మందంగానే ఉందన్నమాట పట్ట. కటింగ్ అయిపోయినాక మిషన్ మీద కుట్టేసుకుంది.
చాలా ఈజీగా అయిపోతుందండి, పెద్ద కష్టమే ఉండదు. మనం ఇప్పుడు పట్టాలు కూడా అంటే మనం ముందు రూములో అట్లాగా డోర్ దగ్గర అట్లయితే వేసుకోలేము, కానీ మనకి వెనక కిచెన్ దగ్గర కానీ మనకి చాలా పట్టాలు అవసరం అవుతాయండి. కిచెన్ దగ్గర కానీ బెడ్ దగ్గర కానీ ఇలాంటి చోట మనకి అన్ని అన్నీ కొనుక్కోలేం కదా. కొన్ని ఇట్లా కుట్టుకుంటే అంటే మనకి బట్ట ఉంది కాబట్టి కుట్టుకోవచ్చు అనమాట. వేస్ట్గా పడేయటం ఎందుకు, ఇలా కుట్టుకుని మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను చూపిస్తున్నానండి. మనం దీనికి ఒక్క సింగిల్ రూపీ కూడా మనం ఖర్చు చేయట్లేదు. క్లాత్ ఉంది కాబట్టి ఇంకా మిషన్ మిషన్ లేకపోయినా చేత్తోనే మిషన్ మీద కుడితే నాలుగు వైపులా ఇట్లా కుట్లు వేసామండి. ఇంకా సూది ఇరిగిపోయేతలకి వద్దు, చేత్తోనే కుట్టు. చేత్తోనే చాలా ఈజీ అండి, చేత్తోనే కుట్టుకోవచ్చు, కాడ కుట్టుతోనే కుట్టుకోవచ్చు. కాకపోతే మిషన్ మీద కుడదామని చూసాము, ఇంకా మందం ఉంటానో కుదరలేదండి. తర్వాత చేత్తోనే కుట్టేసుకున్నాం అనమాట. మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అండి చేత్తో. మిషన్ రాకపోయినా కానీ ఇట్లా పీసెస్ కట్ చేసుకొని చుట్టూ మనం కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. కాళ్ళ పట్టాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్ టైం నేను చూపించింది అయితే కొంచెం కష్టం అండి, అదంతా అల్లి చే శారీతో చేశాను, అదంతా అల్లి కొంచెం కష్టం. కానీ ఇవైతే కనుక చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. మిషన్ రాని వాళ్ళు కూడా, కుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఇట్లా నాలుగు వైపులా కుట్లేసిందండి అమ్మ. ఇంకా తర్వాత మందం ఉందన్నమాట పట్ట, అందుకని ఇంకా వద్దు మిషన్ మీద వద్దని చెప్పి ఇంకా చేత్తో కుట్టేసిందనమాట. మధ్యలో పీస్ కట్ చేసుకున్నామండి. మధ్యలో పీస్ కట్ చేసుకొని చుట్టూ వేసేసుకున్నాము. అంటే ఈ కుట్టు కనపడకుండా దాని మీద అటువైపు ఇటువైపు వచ్చేటట్టు వేసుకోవాలి. ఇక్కడ ఇట్లా కుడుతుందనమాట, అటువైపు ఇటువైపు వచ్చేటట్టు కాడ కుట్టు వేసేయటమేనండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోతుందో. ఇప్పుడు మిషన్ మీద కాకపోయినా నాలుగు వైపులా చేత్తో కుట్టుకోవచ్చండి. అలానే ఇది కూడా మనం చేత్తో కుట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత లేదన్నా మనం పట్టా ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ లేనిదే మామూలు చిన్న పట్టా కూడా రాదండి. అదే మనం దీనికైతే మనం సింగిల్ రూపీ కూడా పెట్టక్కర్లేదు. ఇలా ఈజీగా కుట్టేసుకోండి. అంటే వేస్ట్గా ఇప్పుడు మనం నైటీలు ఉంటాయి, కొంచెం చినుకు పట్టే ఎక్కడో ఒకసారి చినిగిపోతాయి అండి, మొత్తం నైటీ మొత్తం తీసేస్తాం కాబట్టి అలాంటి పీసెస్ కానీ బెడ్షీట్లు కొంచెం పాతగైనప్పుడు అంతవరకు తీసేసి మంచిగా ఉన్న దాన్ని ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. మన లోపల లంగాలు కానీ అట్లా ఏవైనా సరే మనం కొంచెం మందంగా ఉన్నప్పుడే తీసేస్తుంటాం కదా, అలా తీసినప్పుడు ఇలా మనం చేసుకోవచ్చండి. ఎందుకంటే ఐదారు పొరలు వేస్తాం కాబట్టి అది కొంచెం ఎక్కువ రోజులే వస్తుంది.
ఇట్లా కాళ్ళ పట్టాగా చేసుకోవచ్చు. చుట్టూ అమ్మ కుట్టేసేసింది. తర్వాత మధ్యలో ఇక్కడ మధ్యలో ఒకటి రెండు రెండు సార్లు కుట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే అది మనం కాళ్ళు తుడుచుకునేటప్పుడు లోపల బట్ట కదిలిందనుకోండి, మొత్తం ఇట్లా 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 అయిపోతుంది, బట్ట అటు ఇటు అయిపోతుంది అనమాట. లోపల పొరలన్నీ ఇట్లా అయిపోతాయి. అందుకని లోపల పొరలు కూడా కదలకుండా ఉండటానికి మధ్యలో రెండు చోట్ల బారు కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా అమ్మ ఎంత ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కళ్ళు కుట్టుకోవచ్చు. అన్ని చోట్ల మనం కొనుక్కోవాలంటే కాదు, ఇట్లా కొన్ని కొన్ని కుట్టుకుంటే కనుక మనం మెయిన్ హాల్లో అవన్నీ కాకపోయినా ఇట్లా కుట్టుకొని కొన్ని చోట్ల మనం వేసుకోవచ్చు అండి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కింద కానీ ఇలాంటి చోట కూడా మనం కూడా వేసుకోవచ్చండి. మిడిల్లో వేసేస్తుంది, మిడిల్లో కూడా కాడ కుట్టే వేసేసిందండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, అయిపోయింది, మొత్తం కుట్టేసేసింది అనమాట. అలానే ఇంకో పట్టా కూడా కుట్టిందండి. నేను హాల్లో వెనక వైపు ఒకటి వచ్చేటట్టు, అలానే కిచెన్లో ఒకటి వచ్చేటట్టు కుట్టుకున్నానండి. అది వేసుకోవాలని చెప్పి కుట్టు కుట్టించుకున్నాను అనమాట. అది క్లాత్ ఉంది, ఇంకా వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి ఇలా కుట్టించుకున్నాను. ఇలా పనికిరానివి ఏవైనా ఉంటే ఇలా కుట్టుకోవచ్చండి మనం. చూడండి ఎంత చక్కగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఇంకో పట్ట, రెండు పట్టాలన్నమాట. ఈజీగా కుట్టుకోవచ్చండి. కట్ చేసుకొని కుట్టేసుకోవటమే. ఇక్కడ వెనక వైపు హాల్లో వచ్చేటట్టు ఒకటి వేసుకున్నానండి. అలానే కిచెన్లో కూడా ఒకటి వేసుకున్నాను. ఈ సైజ్ అయితే సరిపోతుందండి. మనం పెద్దదేమీ కుట్టినా కావాలంటే పెద్దది కూడా కుట్టుకోవచ్చు. నాకు ఇక ఇక్కడ ఈ సైజ్ సరిపోతుందని చెప్పి నేను చిన్నదే కుట్టుకున్నాను అనమాట. మన కాళ్ళు తుడుచుకోవడానికి వరకు వస్తే చాలని చెప్పి కుట్టుకున్నానండి. ఇదైతే కిచెన్లో అనమాట. కిచెను ఇంకెనక బాల్కనీలోకి డోర్ ఉంటుందన్నమాట, అక్కడికి వచ్చేటట్టు వేసుకున్నాను. రెండు పట్టాలు అయితే కుట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను ఈవినింగ్ స్నాక్స్ అండి, అంటే స్ప్రౌట్స్ ఉన్నాయి, పెసలు నానేసాను అనమాట. మొలకలు వచ్చినాక ఈవినింగ్ స్నాక్స్ చేసుకుంటున్నాను అనమాట. పెసలు మొలకలు వేసానండి. తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసాను, అలానే క్యారెట్ ముక్కలు వేసాను, కీరా ముక్కలు, అలానే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను.
తర్వాత మిక్చర్ వేసుకున్నానండి. కావాలంటే సన్న పూస ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే మిక్చర్ ఉందని వేసుకున్నాను. మీరు కావాలంటే అవాయిడ్ చేయొచ్చు, వేసుకోవచ్చు. చాట్ మసాలా కొంచెం వేసుకున్నానండి. మీరు ఇంకా కొంచెం కావాలన్నా వేసుకోవచ్చు. అలానే సాల్ట్ కొంచెం తీసుకున్నాను. మీరు మీరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. లెమన్ కొంచెం పిండుకున్నానండి. healthy snacks evening చాలా మంచిదండి. వెయిట్ లాస్ కానీ మనకి అన్నిటికీ కూడా ఈ హెల్ స్ప్రౌట్స్ మనం తింటే చాలా మంచిది కదా. దానిలో అలానే ఇవన్నీ మిక్స్ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఈవినింగ్ అన్హెల్దీ తినే కన్నా ఇలా హెల్దీగా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.